అందరూ రావడం గుండెకే సంబరం, కళ్ళలో సంతసం పండగే కారణం. ఊరు నిరా వేరు నిరా నీ కథకే మొదలు నిరా, నవ్వుతూ ఉండరా నా కథే జాతరా.
వనం దగ్గర గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ మరియు Rotary Club of Ongole Central వారి ఆధ్వర్యంలో ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో చాలా స్పందన బాగా ఉంది, చాలామంది పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళా మనులు, ఆడపడుచులందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. ఈ ముఖ్యంగా దీని ఉద్దేశం ఏమిటంటే మన యొక్క సంప్రదాయాల్ని ముందు కొనసాగించడం. అంటే ముగ్గులు అంటే ముగ్గులు అని ఎప్పుడన్నా టీవీలో చూడకుండా గూగుల్లో సెర్చ్ చేసి ముగ్గులు ఎలా ఉంటాయని తెలుసు అని అనుకోకుండా పిల్లలకి రాబోయే కాలంలో పిల్లలకి తల్లి తల్లి ద్వారా వారసత్వంగా వచ్చేటువంటి ఈ ముగ్గులు అనేవి ఈ హిందూ సాంప్రదాయంలో అత్యంత ముఖ్యమైనవి. ఈ ప్రాశస్త్యాన్ని కంటిన్యూ చేయడానికి, ముందు కొనసాగించడానికి ఈ ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. స్పందన చాలా బాగుంది. అట్లానే జడ్జిలుగా వచ్చారు చాలామంది డాక్టర్స్ కూడా వారి యొక్క బిజీ షెడ్యూల్ కూడా వదులుకొని వారు కూడా దీంట్లో పాల్గొని అంటే అంత ఎంత ప్రాముఖ్యత ఉందనేది ఈ సాంప్రదాయాలకు అనేది తెలియజెప్పడం యొక్క మా యొక్క ముఖ్య ఉద్దేశం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఇలాంటి కార్యక్రమాలు లాస్ట్ రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా చేస్తూ ఉన్నాము. వచ్చే సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాల పేరుతో ఇదే ఇదే పార్క్ దగ్గర ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాము. Thank you very much. Thank you.
అందరికీ ముందుగా నా నమస్కారాలండి. Good morning friends, Rotary Club of Ongole Central వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఘనంగా ముగ్గుల పోటీ నిర్వహించబడుతుంది. ఆ, ముగ్గులు అంటేనే మన సాంప్రదాయాలకి అన్నిటికీ కూడా చిహ్నము. ఆ, ఈ రోజున ఇక్కడ చాలా మంది పార్టిసిపెంట్స్ వచ్చారు. ఒకళ్ళని మించి ఒకళ్ళు చాలా చక్కగా కూడా ముగ్గులేశారు. జడ్జిలుగా ఒంగోలులో ఉన్నటువంటి ప్రముఖ వైద్యులందరినీ కూడా పిలుచున్నారు. డాక్టర్ హిమబిందు గారు, డాక్టర్ స్వాతి గారు, డాక్టర్ ప్రశాంతి గారు, డాక్టర్ పార్వతి గారు, అదేవిధంగా డాక్టర్ జీవన్ గారి మిస్సెస్ సోమా గారు, అదేవిధంగా బిఎంఆర్ జ్యువెలరీస్ దీక్ష గారు అందరు కూడా వచ్చున్నారు. అందరు కూడా చాలా జడ్జిమెంట్ చేయడం చాలా కష్టంగా ఉండేట్టుగా చాలా చక్కగా కూడా ముగ్గులేశారు. చాలా చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఈ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇలా ముగ్గుల పోటీలు జరుపుతూ ఉన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తుపెట్టుకోవాలని ఈ రోజున వచ్చిన అపార్ట్మెంట్ కల్చర్లో ముగ్గులు మరుగున పడకుండా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.
ఈ ముగ్గుల పోటు పోటీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. మన కల్చర్ని ముందుకెళ్ళి తీసుకెళ్ళేది. సో మనం జడ్జ్కి వచ్చి తెలీదు ఎవరికి, అందరు ఫస్టే, అందరు కష్టపడి చేస్తుంది. చూద్దాం ఏమవుతాయి.
గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్. అందరికీ హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ చాలా బాగా ముగ్గులేశారు. Very nice competition.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ముగ్గులు చాలా చక్కగా వేశారు. మేడం చెప్పినట్టు అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కల్చర్లో మనం ముగ్గులు వేయటం మర్చిపోతున్నాం కాబట్టి ఇలా కాంపిటీషన్స్ కండక్ట్ చేసినప్పుడు మనకు అవన్నీ గుర్తొస్తాయి. పండగ వాతావరణం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఒంగోలు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రకాశం జిల్లా ప్రజలందరికీ, అట్లానే మన ఒంగోలుగా నియోజకవర్గం అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ దామచర్ల హిమబిందు. ఒకటి, ఇవాళ ముగ్గుల పోటీ ఇక్కడ మన రోటరీ క్లబ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఈ ముగ్గుల పోటీలో ఎంత ఇంపార్టెంట్ అంటే, ముగ్గు అనేది మన ఇంటికి సిరి అనేది గుర్తుంచుకోవాలి. ముగ్గేస్తున్నప్పుడు మనం ఈ ఫింగర్స్ ఫైన్ టచ్ వాడతాం. పొద్దునే ఋషులు కానీ అప్పటి నుంచి పొద్దునే ఎందుకు ముగ్గేయమనేవాళ్ళు అంటే, పొద్దునే కింద కూర్చుని ఈ ఫింగర్స్ ఇట్లా యూజ్ చేస్తూ ముగ్గేస్తున్నప్పుడు this will stimulate the posterior cerebral, అంటే చిన్న మెదడుని స్టిమ్యులేట్ చేస్తుంది. అంటే పొద్దున పొద్దునే మనం హుషారుగా ఉండాలి, మన మెదడు చురుగ్గా ఉండాలి అనేది ఒక టెక్నిక్ అన్నమాట అది. సో దానికి ముగ్గులేయాలి అనేది మన వాళ్ళు అప్పటి నుంచి పెట్టింది. ఆడవాళ్ళు పొద్దునే ఇంకా షార్ప్గా ఉంటారు, బాగా చేస్తారు అనేది. సో అది ఇప్పుడు మర్చిపోయి జనాలందరూ పొద్దునే మిగిలిన వాటికి వెళ్తున్నారు. ఏం అక్కర్లే, పొద్దునే లేచి ఎవరైతే ముగ్గులేస్తారో ఆటోమేటిక్గా their brain will be more sharper, ఎందుకంటే పోస్టీరియర్ బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుతుంది కాబట్టి. అట్లనే ఇది మనది ఓ సాంప్రదాయం. ఇది చూస్తే మనకి లక్ష్మీదేవి సిరికళ ఇంటి ముందు ఉండట్లు ఉంటుంది. సో ప్ర- ప్రకాశం జిల్లాలో అందరికీ ఈ సంక్రాంతి నుంచి సిరిధాన్యాలతో అందరు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.